Hello everyone, welcome back to our channel. So ఇప్పుడైతే మనం ఆత్మ భావన సిద్ధాంతం గురించి, సిద్ధాంతంలోని అంశాలన్నింటినీ చాలా వివరంగా తెలుసుకుందాము. సో మన ప్రీవియస్ క్లాస్లో వచ్చేసి Psychology కి సంబంధించిన పెరుగుదల, వికాసం, పరిపక్వతల భావనలు, నిర్వచనాలు అండ్ భేదాలు, వాటి మధ్యలో వికాసానికి పెరుగుదలకి మధ్యలో భేదాలు, నెక్స్ట్ పెరుగుదల, వికాసం, పరిపక్వతకి మధ్య భేదాలు, వాటిని ప్రభావితం చేసే అంశాలు, కారకాలు అండ్ వికాస సూత్రాలు, నెక్స్ట్ వచ్చేసి ఎలిజబెత్ హార్లాక్ దశలు, వివిధ దశల్లో వివిధ వికాసాలు ఎలా జరుగుతాయో ఇవన్నీ కూడా క్లాసెస్ చెప్పేసుకున్నాము. మీకు ఈ క్లాస్ అన్నీ కావాలనుకుంటే ఛానల్ని ఓపెన్ చేసేసి ఈ వీడియో కింద ఛానల్ని క్లిక్ చేస్తే ఛానల్ ఓపెన్ అవుతుంది. దాంట్లో home, videos, playlist, post అని 4 ఉంటాయి. ప్లేలిస్ట్లోకి వెళ్తే సబ్జెక్ట్ వైజ్గా మీకు ఏ సబ్జెక్ట్ వీడియో కావాలో ప్లేలిస్ట్ చెప్తుందన్నమాట. ఓకేనా? సో మీకు నచ్చిన వీడియో సెలెక్ట్ చేసుకొని డౌట్ ఉన్న వీడియోని చూసేయచ్చు అనమాట. ఓకేనా? సో ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అందరూ ఒక లైక్ ఇచ్చేసేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? సో ఆత్మ భావన సిద్ధాంతం మన ఫస్ట్ చాప్టర్లో శిశువు వికాసం తరగతి గది అన్వయంలోని అంశాలకు సంబంధించి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ఆత్మ భావన సిద్ధాంతం, భాషా సిద్ధాంతం, పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం, తర్వాత కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం, బ్రూనర్ బోధనా సిద్ధాంతం. సో ఇలా చాలా సిద్ధాంతాలు ఉన్నాయి కదా. సో ఆ సిద్ధాంతాలలో మనం ఈరోజు ఆత్మ భావన సిద్ధాంతం అండ్ భాషా సిద్ధాంతాల గురించి, ఈ రెండు సిద్ధాంతాల గురించి తెలుసుకుందాం అన్నమాట. ఓకేనా? సో ఆత్మ భావన సిద్ధాంతం ప్రతిపాదించినది వచ్చేసి కార్ల్ రోజర్స్. ఇతను అమెరికాకు చెందిన వ్యక్తి. ఈ ఆత్మ సిద్ధాంతాన్నే స్వీయ సిద్ధాంతం, వ్యక్తి వికాస సిద్ధాంతం అని కూడా అంటామన్నమాట. ఆత్మ సిద్ధాంతం అని కూడా అంటారు. ఓకేనా? ఫ్రీడమ్ టు లెర్న్ అనే గ్రంథాన్ని రాశాడనమాట. కార్ల్ రోజర్స్ freedom to learn అనే గ్రంథాన్ని రచించాడు. ఈయన మానవతావాది. వ్యక్తిని కేంద్రంగా చేసుకొని తెలిపేదే మానవతావాదం. ఓకేనా? అంటే ఈయన రచనలు, ఈయన ప్రతిపాదనలు అన్నీ కూడా వ్యక్తిని కేంద్రంగా చేసుకొని అంశాలను తెలియజేస్తాయన్నమాట. సో కాబట్టి ఇతనిని మానవతావాది అంటున్నాం. ఓకేనా? మానవతావాదాన్ని ప్రతిపాదించి విస్తరించిన మొదటి వ్యక్తి ఎవరు అంటే మాస్లో, అబ్రహం మాస్లో తెలుసు కదా మనకు. మానవతావాదాన్ని ప్రతిపాదించి విస్తరించిన మొదటి వ్యక్తి ఎవరు అంటే మాస్లో. రెండవ వ్యక్తి అలాగే రెండవ వ్యక్తి వచ్చేసి కార్ల్ రోజర్స్ అన్నమాట. ఈ వాదానికి సంబంధించిన మరో వ్యక్తి వచ్చేసి కర్ట్ గోల్డ్ స్టీన్ అనమాట. కర్ట్ గోల్డ్ స్టీన్ అంటే మొదటివాడు మాస్లో, రెండవ వాడు కార్ల్ రోజర్స్. అలాగే కర్ట్ గోల్డ్ స్టీన్ కూడా ఈ మానవతావాదాన్ని వాదానికి సంబంధించిన మరో వ్యక్తి అన్నమాట. ఓకేనా? ఒక వ్యక్తి అవసరాలే అతని గమ్యాన్ని, గమనాన్ని నిర్దేశిస్తాయని, దానివల్లనే ఆత్మ సాక్షాత్కారం జరుగుతుంది అని తెలియజేయడమే ఈ సిద్ధాంతం ముఖ్య భావన. ఎస్, ఈ సిద్ధాంతం యొక్క ముఖ్య భావన, మెయిన్ థీమ్ ఏంటి అంటే ఒక వ్యక్తి యొక్క అవసరాలే, తనకేం కావాలో ఆ అవసరాలే అతని గమ్యాన్ని కానీ గమనాన్ని కానీ నిర్దేశిస్తాయి. అవునా? ఇప్పుడు ఉద్యోగం లేదు, సో ఉద్యోగం సాధించడం అనేది అవసరం, ఖచ్చితంగా అవసరం. ఎలాంటి వాళ్లకు? బ్యాక్గ్రౌండ్ బాగా ఉండి ఇంట్లో హాయిగా ప్రశాంతంగా చదివే వాళ్ళ గురించి కాదు. ఉద్యోగం, ఫైనాన్షియల్గా ఉద్యోగం అవసరం అనేది, ఆ అవసరం అనేది ఎలా అయినా గమ్యాన్ని చేర్చుకోవడానికి అవసరం దారితీస్తుందన్నమాట. సో ఆ వ్యక్తి గమ్యాన్ని గమనాన్ని నిర్దేశించేవి ఏంటి అంటే అతని అవసరాలు. మనం పెట్టుకున్న గోల్స్ అన్నీ మన అవసరాలే నిర్ణయిస్తాయన్నమాట. ఓకేనా? ఉద్యోగం లేని వాళ్ళు ఉద్యోగం గోల్గా పెట్టుకుంటారు. ఓకేనా? నెక్స్ట్ సర్వీస్ చేయాలి అనుకునే వాళ్ళు మెయిన్గా బాగా ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు రోజు సర్వీస్ చేయాలి పీపుల్కి, అంటే వాళ్ళ నీడ్స్కి ఏదో ఒకటి హెల్ప్ చేయాలి అని అనుకొని చేస్తూ ఉంటారనమాట. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క గోల్. సో గోల్స్ ఎలా ఉంటాయి అంటే వాళ్ళ అవసరాలని బట్టి గోల్స్ ఫామ్ అవుతాయి అన్నమాట. దానివల్లనే ఆత్మ సాక్షాత్కారం జరుగుతుంది. ఓకేనా అని తెలియజేయడమే ఈ సిద్ధాంతం ముఖ్య భావన. కార్ల్ రోజర్స్ ప్రతిపాదించిన మిగతా సిద్ధాంతాలు. ఇతను ఈ సిద్ధాంతాలే కాకుండా, ఆత్మభావన సిద్ధాంతం కాకుండా ఇంకా ఏం సిద్ధాంతాలు రచించాడు, ప్రతిపాదించాడు అంటే ఆత్మ కేంద్రీకృత సిద్ధాంతం, అనిర్దేశక లేదా చికిత్సార్థి మంత్రణం మరియు దృగ్విషయ క్షేత్ర ఉపగమం అనే సిద్ధాంతాలను రచించాడు. దృగ్విషయ క్షేత్ర ఉపగమం అంటే వాస్తవిక పరిస్థితుల కంటే వ్యక్తి పొందే మానసిక స్థితే ముఖ్యం. వాస్తవిక పరిస్థితుల కంటే వ్యక్తి పొందే మానసిక స్థితియే ముఖ్యం. ఓకేనా? మెంటల్గా ఈ ఫిజికల్గా అనుభవించే వాటికంటే కూడా, అంటే ఏంటి లగ్జరీ లైఫ్ కానీ అది కానీ ఇది కానీ అవి కావాలి ఇవి కావాలి, సారీ, అంటే వాస్తవిక పరిస్థితుల కంటే వ్యక్తి పొందే మానసిక స్థితియే ముఖ్యం. అంటే ఈ లగ్జరీ లైఫ్, అది కావాలి ఇది కావాలి, ఫర్నిచర్ తీసుకురావాలి, లేదంటే మంచి ఇల్లు కట్టుకోవాలి, వీటి అన్నింటికంటే మనం పీస్ఫుల్గా ఉండడమే ఇంపార్టెంట్ అని చెప్పేదే ఈ దృగ్విషయ క్షేత్ర ఉపగమం అన్నమాట. ఓకేనా? ఆత్మభావన సిద్ధాంతం అని అంటున్నాం కదా, అసలు ఆత్మభావన అంటే ఏంటి అంటే ఒక వ్యక్తి తన గురించి తాను చేసుకునే ఆలోచనల సారాంశం. అంటే మన గురించి మనం ఆలోచించుకునేది ఏదైనా కూడా, అది దేనికి సంబంధించినదైనా కూడా అది దాన్నే మనం ఏమంటాము, ఆత్మభావన అంటాం. ఆత్మభావన ఏ వయసులో ప్రారంభమవుతుంది? ఎస్, మనం వివిధ దశల గురించి చెప్పుకున్నప్పుడు పూర్వ బాల్య దశలో ఆత్మభావన ఏర్పడుతుంది అని చెప్పుకున్నట్లు గుర్తుంది నాకైతే, చెప్పాను. ఎస్, ఆత్మభావన ఎప్పుడు ఏర్పడుతుంది, ఎప్పుడు ప్రారంభమవుతుంది? 3 ఏళ్ల వయసులో, అంటే పూర్వ బాల్య దశలోనే ఆ ప్రారంభమవుతుంది. ఎలా ఆ దశలో ఏ దాన్ని బట్టి మనం చెప్పగలుగుతాము అంటే, రేపు నేను సాటర్డే ఏ డ్రెస్ వేసుకొని పోవాలి అని ఆలోచిస్తాం స్కూల్కి వెళ్ళే పిల్లలు. ఈరోజు హోంవర్క్, రేపటి హోంవర్క్ ఈరోజు కంప్లీట్ చేసేయాలి, ఈరోజు ఇచ్చిన హోంవర్క్ రేపు కాకుండా ఈరోజే కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత లేదంటే డాడీ బయటకు వెళ్తున్నారు, నేను కూడా అతనితో పాటు వెళ్ళాలి. సో రకరకాల ఆలోచనలన్నీ అంటే ఒక పిల్లవాడు ఆ ఏజ్ నుంచి స్టార్ట్ చేశాడనమాట, తన కోసం ఏం ఆలోచించుకోవాలి అనేది అక్కడ స్టార్ట్ అవుతుంది ఆత్మభావన. నేను, నాది, నాకు అనేవే ఆత్మభావనలు అనమాట. ఓకేనా? నేను చాలా ధైర్యవంతుణ్ణి, ఇది ఒక ఆత్మభావనే. ఆ వస్తువు నాది, నాకు కోపం ఎక్కువ. సో ఇవన్నీ కూడా ఆత్మభావనలు అంటే మనకు మనంగా తెలుసుకోవడం అనమాట ఆత్మభావనలు అంటే. ఈ ఆత్మభావనలు వచ్చేసి రెండు రకాలు అని చెప్తున్నాడు కార్ల్ రోజర్స్. ఎలా అంట? వాస్తవిక ఆత్మభావన, ఆదర్శాత్మక ఆత్మభావన. వాస్తవిక ఆత్మభావన అంటే ఒక వ్యక్తి ప్రస్తుతం ఎలా ఉన్నాడో తెలిపేదన్నమాట. ఓకేనా? ప్రస్తుతం 2 గంటలు చదివే వ్యక్తి అంటే నిరుద్యోగిగా మారడము లేదా దొంగతనానికి అలవాటు పడడం. అదే ఆదర్శాత్మక ఆత్మభావన అంటే ఒక వ్యక్తి ఎలా ఉండాలనుకుంటున్నాడో తెలిపేది. భవిష్యత్తులో 10 గంటలు చదువుకోవాలి నేను అని అనుకోవడము, ఉద్యోగిలాగా సెటిల్ అవ్వడము, నిజాయితీగా బతకడము. సో ఇవన్నీ ఆదర్శాత్మక ఆత్మభావన. సో బాగా అబ్జర్వ్ చేస్తే వాస్తవిక ఆత్మభావన అంటే ఒక వ్యక్తి ప్రస్తుతం గురించి మాత్రమే ఆలోచించడం, అంటే ఎలా ఆ ప్రస్తుతం ఎలా ఉన్నాడో తెలిపేది. అంటే ప్రస్తుతం 2 గంటలు చదివే వ్యక్తి తను నిరుద్యోగిలాగానే ఉండిపోతాడు, దొంగతనానికి అలవాటు పడిపోతాడు. ఆదర్శాత్మక ఆత్మభావన అంటే ఒక వ్యక్తి ఎలా ఉండాలనుకుంటున్నాడో తెలిపేది. సో భవిష్యత్తులో 10 గంటలు చదువుకోవాలి అనుకోవడం ఆదర్శాత్మక ఆత్మభావనే. అలా చదివితేనే ఉద్యోగి అవుతాడు, సో నిజాయితీగా బతకగలుగుతాడు కదా. సో ఇది ఆత్మభావన 2 రకాలు. నెక్స్ట్, వ్యక్తి జీవితం వాస్తవిక ఆత్మభావన నుంచి ఆదర్శాత్మక ఆత్మభావన వైపు ప్రయాణిస్తుంది. ఒక వ్యక్తి జీవితం అనేది వాస్తవిక ఆత్మభావన నుంచి ఆదర్శాత్మక ఆత్మభావన వైపు ప్రయాణిస్తుంది. ఎస్, ఫస్ట్ మనకు తెలియకనో తెలుసో ఒక రకమైన మిస్టేక్స్ అన్నీ చేస్తూ ఉంటాం. సో ఆ వాస్తవిక ఆత్మభావనలో ఉన్నప్పుడు చేసేస్తూ ఉంటాం. అది కాస్త ఆదర్శాత్మక ఆత్మభావనగా రూపాంతరం చెందుతుందన్నమాట. అంటే వాస్తవికత నుంచి ఆదర్శాత్మక వైపుగా మనం ప్రయాణిస్తామన్నమాట. నెక్స్ట్, ఒక వ్యక్తి తన యొక్క బలాలను బలహీనతలను అర్థం చేసుకొని తనను తాను ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడమే ఆత్మ సాక్షాత్కారం. ఆత్మభావన అంటే ఏంటి? తన గురించి తాను చేసుకునే ఆలోచనల సారాంశం. అదేంటి ఆత్మభావన అయితే ఒక వ్యక్తి తన యొక్క బలాలను బలహీనతలను తనకు తానుగా అర్థం చేసుకోవాలి ఫస్ట్. నా స్ట్రెంగ్త్ ఏంటి, నా వీక్నెస్ ఏంటి అని. తర్వాత తనను తాను ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడము అంటే తనను తాను తక్కువ అంచనా వేసుకోకుండా ఎస్ నేను ఇది చేయగలను, ఇంకా ఎక్కువ చేయగలను అని ముందుకెళ్ళిపోయి ఒక ఉన్నతమైన వ్యక్తిలాగా తనను తానే తీర్చిదిద్దుకోవాలన్నమాట. అదే ఆత్మ సాక్షాత్కారం. అంటే అల్టిమేట్గా ఒక వ్యక్తి చేయాల్సిన పని. ఓకేనా? రెండు ఆత్మభావనల మధ్య దూరం తగ్గితే సర్దుబాటు పెరిగి సంఘర్షణ తగ్గిపోయి మూర్తిమత్వం పెరుగుతుంది. ఏ రెండు ఆత్మభావనలు ఇవే? వాస్తవిక ఆత్మభావన, ఆదర్శాత్మక ఆత్మభావన. ఈ రెండు ఆత్మభావనల మధ్య ఏం జరగాలంట? దూరం తగ్గాలి. అవునా? ఎలా? ఒక వ్యక్తి ప్రస్తుతం 2 గంటలు చదివితే చదవాలని అనుకోవడానికి 10 గంటలు చదువుకోవాలనుకోవడానికి డిఫరెన్స్ చాలా ఉంది. అలా తగ్గుకుంటూ పోతే, అంటే ఈరోజు 2 గంటలు చదివిన వ్యక్తి రేపటి 2.5 గంటలు, తర్వాత 3, 4, 5 ఇలా ఇలా ఎలా ఎంతవరకు అయితే తగ్గుతుంటూ ఉంటుందో దూరం, అంత సర్దుబాటు పెరుగుతుందన్నమాట. దేనికి సర్దుబాటు? ఒక మనిషి మంచి ఆదర్శాత్మక విలువలతో రూపుదిద్దుకోవడానికి ఆ సర్దుబాటు పెరిగి సంఘర్షణ తగ్గిపోతుందన్నమాట. ఏ విషయంలో అయినా సంఘర్షణ తగ్గిపోతుంది, తగ్గిపోయి మూర్తిమత్వం పెరుగుతుంది. అంటే మంచి పర్సనాలిటీ ఏర్పడుతుందన్నమాట. ఈ రెండు ఆత్మభావనల మధ్యన దూరం తగ్గాలి, తగ్గి సర్దుబాటు పెరగాలి, పెరిగి సంఘర్షణ తగ్గిపోయి మన పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలన్నమాట, మూర్తిమత్వాన్ని పెంచుకోవాలి. సో రెండు ఆత్మభావనల మధ్య దూరం పెరిగితే ఇంకా ఆపోజిట్ అనమాట. పెరిగితే ఏమవుతుంది? సర్దుబాటు అనేది తగ్గిపోతుంది, సంఘర్షణ పెరుగుతుంది, మూర్తిమత్వం చిన్న భిన్నం అయిపోతుంది. ఈరోజు 2 గంటలు చదువుకోవాలనుకునే వ్యక్తి రేపటికి గంటకే కుదించుకొని మిగతా వేరే అనవసరమైన విషయాల గురించి టైం కేటాయిస్తే తను ఆదర్శాత్మక ఆత్మభావన చెందుతాడా? లేదు, ఇంకా తగ్గిపోతాడు. ఇంకా తను ఏర్పాటు చేసుకున్న గమ్యాన్ని తను సాధించలేడు. సర్దుబాటు అక్కడ తగ్గిపోతుంది, సంఘర్షణ పెరిగిపోతుంది. కేటాయించిన సమయం కేటాయించలేకపోతే ఏం జరుగుతుంది? సంఘర్షణ పెరిగిపోతుంది, సరిగా చదవలేడు. అక్కడ పర్సనాలిటీ ఏమవుతుంది? చిన్న భిన్నం అయిపోతుంది. ఓకేనా? ఆత్మభావనను ప్రభావితం చేసే రక్షక తంత్రం ఏంటి? మనకు రక్షక తంత్రాలు ఉన్నాయి కదా. సో ఆ రక్షక తంత్రాలలో ఆత్మభావనను ప్రభావితం చేసే రక్షక తంత్రం ఏది అంటే తాదాత్మీకరణం. ఓకేనా? తాదాత్మీకరణం అనే రక్షక తంత్రం ఆత్మభావనను ప్రభావితం చేస్తుంది. అక్కడ రక్షక తంత్రాలు వచ్చినప్పుడు తాదాత్మీకరణం గురించి చెప్పుకుందాము. అంటే నాకు తెలిసిన తాదాత్మీకరణం రక్షక తంత్రంలో ఉన్న తాదాత్మీకరణం ఏంటి అంటే, మనం సాధించలేని లేదా మనం చేరుకోలేని గమ్యాలను చేరుకున్నట్లుగా తాదాత్మీకరణం చెందడం, అంటే అనుకోవడం అన్నమాట. అంటే ఒక మంచి క్రికెట్ ఆడే వ్యక్తి ఎప్పటికీ వరల్డ్ కప్ గెలవలేదన్నమాట. ఎప్పటికీ తను ఆడిన మ్యాచెస్లో గెలవలేదు. కానీ తన స్టూడెంట్ని లేదా తన ఏమంటారు, తన కొడుకును లేదంటే తన తెలిసిన అతను బాగా ఆడడానికి ట్రైనింగ్ ఇచ్చి గెలిచేంత వరకు చూసి గెలిచిన తర్వాత తనే గెలిచినట్లు ఆనందపడ్డం, అది తాదాత్మీకరణం. ఓకేనా? సో ఈ తాదాత్మీకరణంని ప్రభావితం చేసేది ఏంటి అంటే ఆత్మభావనను ప్రభావితం చేసే రక్షక తంత్రం ఏది అంటే తాదాత్మీకరణం. ఓకేనా? వాస్తవిక భావనకు ఆదర్శాత్మక భావనకు దూరం ఎక్కువైతే అంతరం, దూరం తక్కువైతే అంతరరాహిత్యం. వాస్తవిక భావనకు ఆదర్శాత్మక భావనకు దూరం ఎక్కువైతే అంతరం, దూరం తక్కువైతే అంతరరాహిత్యం. ఓకేనా? దూరం ఎక్కువైతే అంటే దూరం తగ్గాలి కదా మనకు. ఆదర్శాత్మక ఆత్మభావన చేరుకోవాలంటే వాస్తవిక ఆత్మభావనకు ఆదర్శాత్మక ఆత్మభావనకు దూరం తగ్గాలి. అలా దూరం ఎక్కువైతే అంతరానికి దారితీస్తుంది. అదే దూరం తక్కువైతే అంతరరాహిత్యం, అసలు అంతరమే ఉండదు, అంటే డిఫరెన్స్ ఏమి ఉండదు అనమాట. ఇంకా బాల్య దశలో ఉన్నప్పుడు శారీరక ఆత్మభావన, కౌమార దశలో ఉన్నప్పుడు మానసిక ఆత్మభావన జరుగుతుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్, పిల్లలకు షరతులతో కూడిన ప్రేమాభిమానాలు పంచకూడదు అని కార్ల్ రోజర్స్ అంటారు. ఎస్, నువ్వు నాకు అది చేస్తేనే, ఈ పని చేసి పెడితేనే నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పి, లేదంటే నువ్వు ఇది కంప్లీట్ చేస్తేనే నేను అక్కడికి తీసుకెళ్తాను అంటే షరతులు అనమాట, కండిషన్స్ పెట్టాలి, మంచిదే అప్పుడప్పుడు. కాకపోతే మరీ ఎక్కువగా షరతులతో కూడిన ప్రేమ విషయం అసలు చాలా సెన్సిటివ్. సో దానికి ఎటువంటి షరతులు పెట్టకూడదు అనమాట. తను మంచిగా ఉన్నాడు, ఆ పిల్లోడు చాలా మంచిగా ఉన్నాడు, చాలా మంచిగా బిహేవ్ చేస్తున్నాడు అంటే నో మోర్ కండిషన్స్ అనమాట. మంచిగా మన ప్రేమను చూపించవచ్చు. ఓకేనా? ట్రూగా ఉండొచ్చు అనమాట. లేదు కొంచెం అపసవ్యంగా ఉన్నాడు అంటేనే అప్పుడు కండిషన్ పెట్టు, మరీ ఎక్కువగా పెట్టకూడదు అనమాట. ఓకేనా? ఈ మాట చెప్పింది ఎవరు? నేను కాదు, కార్ల్ రోజర్స్ చెప్పారంట. ఓకేనా? అది నిజం కూడా కదా. ఎస్. నెక్స్ట్ ఏమి ఇచ్చారు, నెక్స్ట్ ఏముంది అంటే ఎస్, 1950లో ప్రవర్తనావాదం పైన మనోవిశ్లేషణవాదంపై తిరగబడ్డ వాదం మానవతావాదం. ఓకేనా? 1950 సంవత్సరంలో ప్రవర్తనావాదం పైన మరియు మనోవిశ్లేషణవాదం పైన తిరగబడ్డ వాదం ఏది అంటే మానవతావాదం అంట. ఓకేనా? మనకి మానవతావాదమే కదా బేస్ ఆత్మభావనకి. అంటే మన కార్ల్ రోజర్స్ దీని ప్రకారంగానే, ఈ మానవతావాదం ప్రకారంగానే ఆత్మభావన సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు కదా. సో అందుకే ఈ లైన్. ఓకేనా? ప్రవర్తనావాదం అంటే ఒక వ్యక్తి మూర్తిమత్వం విడివిడిగా విశ్లేషిస్తుంది. అంటే ఒక వ్యక్తి మూర్తిమత్వాన్ని విడివిడిగా విశ్లేషిస్తుంది అనమాట ప్రవర్తనావాదం. అదే మనోవిశ్లేషణవాదం అయితే వ్యక్తి మూర్తిమత్వం అతని యొక్క జంతు ప్రవర్తన, అచేతన ప్రవర్తన ద్వారా ఏర్పడుతుంది అని చెప్పేదే మనోవిశ్లేషణవాదం అనమాట.
ప్రవర్తనవాదం ఒక ప్రవర్తనని బట్టి, ఒక వ్యక్తి ప్రవర్తనని బట్టి అతని మూర్తిమత్వం విడివిడిగా విశ్లేషిస్తుంది అనమాట. అంటే ఏ ప్రవర్తన ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రవర్తన ప్రవర్తిస్తాడు కదా మనిషి. సో ఆ ప్రవర్తనకి అనుకూలంగా మూర్తిమత్వం అప్పటికప్పుడు మనం మూర్తిమత్వాన్ని విడివిడిగా విశ్లేషిస్తామన్నమాట. ఓకేనా? అంటే ఇప్పుడు ఒక మంచి గుడ్ సిచ్యువేషన్లో గుడ్గా బిహేవ్ చేస్తాడు, అదే కోపం ఎక్కువగా తెప్పించే సిచ్యువేషన్లో కోపాద్రిక్తుడు అవుతాడు. అంటే ప్రవర్తన మారిపోతుంది. సో అక్కడ పర్సనాలిటీ ఏమైపోతుంది, చేంజ్ అయిపోతుంది. అంటే ఒక్కొక్క సిచ్యువేషన్ తగ్గట్టు ఒక్కొక్కలాగా మూర్తిమత్వం విడివిడిగా విశ్లేషిస్తుంది అనమాట. అదే మనోవిశ్లేషణవాదంలో అయితే వ్యక్తి మూర్తిమత్వం అతని యొక్క జంతు ప్రవర్తన, అచేతన ప్రవర్తన ద్వారా ఏర్పడుతుంది. ఓకేనా? అంటే జంతు ప్రవర్తన ఎప్పుడు వస్తుంది? కోపం, సాధారణంగా కోపంలో ఉన్నప్పుడు, లేదంటే తన మానసిక పరిస్థితి సరిగ్గా లేనప్పుడు. అచేతన ప్రవర్తన అంటే అన్కాన్షియస్లో ఉన్నప్పుడు ప్రవర్తించే ప్రవర్తనని బట్టి మనోవిశ్లేషణవాదం ఏర్పడుతుందంట. నెక్స్ట్ మానవతావాదం అంటే ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన లేదా మూర్తిమత్వం ఆశావాద దృక్పథంతో ధనాత్మక గౌరవంతో ఏర్పడుతుందంట. ఓకేనా? ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన లేదా మూర్తిమత్వం ఆశావాద దృక్పథంతో ధనాత్మక గౌరవంతో ఏర్పడుతుంది అని చెప్పేది మానవతావాదం అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మానవతావాదులు ఎవరు అంటే అబ్రహం మాస్లో, కార్ల్ రోజర్స్. ఇంకొకరు ఎవరు? ముందుగా అయితే అబ్రహం మాస్లో, రెండో వ్యక్తి కార్ల్ రోజర్స్, ఇంకొకరు ఎవరు? కరెక్ట్ పేరేంటి? కర్ట్ గోల్డ్ స్టీన్. ఓకేనా? కర్ట్ గోల్డ్ స్టీన్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ అబ్రహం మాస్లో అవసరాలకు ప్రాధాన్యతనిచ్చాడు. కార్ల్ రోజర్స్ వచ్చేసి సామర్థ్యాలకు అధిక ప్రాధాన్యతనిచ్చాడు. అవసరాల పట్టిక ఉంది కదా మనకు, అబ్రహం మాస్లో గారి అవసరాల పట్టిక. నెక్స్ట్ కార్ల్ రోజర్స్ వచ్చేసి సామర్థ్యాలకు అధిక ప్రాధాన్యతనిస్తాడు అనమాట. ఒక వ్యక్తి ఆత్మ భావనను తెలుసుకునే టెక్నిక్ను సిమాంటిక్ డిఫరెన్షియల్ టెక్నిక్ అంటారు. Semantic differential technique. ఒక వ్యక్తి ఆత్మభావనను తెలుసుకునేది అంటే ఏంటి? ఆత్మభావన అంటే మనకు తెలుసు కదా, ఒక వ్యక్తి తనను గురించి తాను ఆలోచించుకునే ఆలోచనల సారాంశం. సో దీన్ని తెలుసుకునే టెక్నిక్ని ఏమంటారు అంటే సిమాంటిక్ డిఫరెన్షియల్ టెక్నిక్ అంటారు. ఓకేనా? నెక్స్ట్ ఈ టెక్నిక్ ప్రయోగం ఏమిటంటే ఒక పిల్లవాడు ప్రస్తుతం చేస్తున్న పనిని గమనించి ఒక గంట తర్వాత అతనిని వెళ్ళి అడిగితే అంతరం ఉండకూడదు. ఎస్, ఇప్పుడు వెళ్ళి నేను ఇప్పుడు ఈ టెక్నిక్ ప్రకారం ఏం చేస్తామంటే ఒక క్వశ్చన్ అడుగుతాం ఒక పిల్లవాడిని వెళ్ళి, నీకు అతిగా ఇష్టం, సారీ అత్యంత ఇష్టమైన ప్లేయర్ ఎవరు, లేదంటే స్పోర్ట్స్లో నీకు అన్నిటికంటే ఎక్కువ ఇష్టం ఏది అని అడిగితే ఆ పిల్లవాడు విరాట్ కోహ్లీనో లేదంటే క్రికెటో అనో చెప్తాడు. ఓకేనా? క్వశ్చన్ని బట్టి విరాట్ కోహ్లీ అని చెప్తాడు. మళ్ళీ ఆ గంట తర్వాత వెళ్ళి అడిగితే నాకు ధోని అంటే ఇష్టం అన్నాను అనుకో, అక్కడ అంతరం ఏర్పడుతుందా? అలా ఉండకూడదు. ఓకేనా? ఒకటే ఉండాలి ఆన్సర్ ఒక గంట తర్వాత కూడా. ఎగ్జాంపుల్, ప్రస్తుతం క్రికెట్ ఆడుతున్న పిల్లవాడు గంట తర్వాత నువ్వు భవిష్యత్తులో ఏం కావాలి అనుకుంటున్నావు అని అడిగితే విరాట్ కోహ్లీ అని చెప్తే అక్కడ అంతరం లేనట్లు, అంటే తక్కువ అంతరం ఉన్నట్లు. బాగా గొడవ పడుతున్న పిల్లవాడిని గంట తర్వాత అడిగితే మదర్ తెరిసా అని చెప్పడము, ఇక్కడ అంతరం పెరుగుతుందన్నమాట. ఉపాధ్యాయుడు ఆదర్శాత్మక భావన వైపు వెళ్ళేలా చూడాలి. ఓకేనా? ఎగ్జాంపుల్స్ బాగా గమనించారా? క్రికెట్ ఆడుతున్న పిల్లవాడిని గంట తర్వాత నువ్వు ఏం కావాలనుకున్నావు అని అడిగితే విరాట్ కోహ్లీ అని చెప్పాడు అనుకో, ఎస్ అందుకే ఈ పిల్లవాడు క్రికెట్ ఆడుతున్నాడు, సో ఇతను పెద్దగయ్యాక క్రికెటర్ అవుతాడు అని అంచనా ఉంటుందన్నమాట. అంతరం లేకుండా ఉంటుంది అక్కడ. బాగా గొడవ పడుతుంటాడు, ఎవరితో కలిసిపోడు, అసలు ఏదైనా హెల్ప్ అడిగితే చీపో అని కసిరించుకుంటున్నాడు. ఆ పిల్లవాడిని వెళ్ళి అడిగితే మదర్ తెరిసా అని ఓవర్ యాక్షన్గా చెప్పాడు అనుకో, అక్కడ ఏమవుతుంది, అతని నిజానికి తను చెప్పే ఆన్సర్కి అంతరం చాలా ఉంటుంది. ఓకేనా? ఈ విధమైన పిల్లల్లో ఉపాధ్యాయుడు ఏం చేయాలి అంటే ఆదర్శాత్మక భావన వైపు వెళ్ళేలా చూడాలి. అంటే ఏంటి, మనం ఇందాక చెప్పుకున్నాం కదా వాస్తవిక భావన, ఆదర్శాత్మక భావన. సో అంతరాన్ని తగ్గించుకుంటూ వెళ్ళేలా టీచర్స్ అబ్జర్వేషన్ పెట్టాలి అండ్ చూసుకోవాలి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కార్ల్ రోజర్స్ గురించి ఇచ్చాడు. ఈయన ప్రకారం ఉపాధ్యాయుడు సంధానకర్తగా ఉండాలి, అంటే ఒక సలహాకారుడిగా మాత్రమే ఉండాలి. ప్రతిదీ స్పూన్ ఫీడింగ్, అరటిపండు చేతికి ఒలిచిచ్చినట్లుగా ఉండకూడదు. తనకు తానుగా ఆలోచించుకొని తనను తానుగా హెల్ప్ చేసుకునే విధంగా స్టూడెంట్ ఉండాలి, సంధానకర్త జస్ట్. ఓకేనా? పిల్లలకు కథల పుస్తకాలు, నాటకాలు, గొప్ప వ్యక్తులతో పరిచయం వల్ల మంచి ఆత్మభావన పెంపొందించవచ్చు అని ఈయన చెప్తాడనమాట. ఓకేనా? అబ్రహం మాస్లో అవసరాలకు ప్రాధాన్యతనిస్తే కార్ల్ రోజర్స్ దేనికి ప్రాధాన్యతనిచ్చాడు? సామర్థ్యాలకు. ఎస్, ఇది ఆత్మభావన సిద్ధాంతం, ఆత్మ సిద్ధాంతం, స్వీయ సిద్ధాంతం, ఇంకోటి ఏంటి, వ్యక్తి వికాస సిద్ధాంతం. ఓకేనా? ఇవన్నీ కూడా ఆత్మభావన సిద్ధాంతానికి పేర్లు. ఓకేనా? సో ఇది తర్వాత నెక్స్ట్ క్లాస్లో భాషా వికాస సిద్ధాంతం, ఎవరు, చామ్స్కీ, మన చామ్స్కీ ప్రతిపాదించిన భాషా వికాస సిద్ధాంతం గురించి తెలుసుకుందాము. ఓకేనా? ఇప్పుడు స్టార్ట్ చేసి ఇది మ్యాక్సిమం ఒక 30 to 40 minutes పట్టొచ్చు, పెద్దది కదా కాబట్టి ఇక్కడతో ఇది ఎండ్ చేసేసి నెక్స్ట్ ఫ్రెష్గా మనం ఈ సిద్ధాంతం గురించి చెప్పేసుకుందాము. సో వీడియోని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అప్కమింగ్ వీడియోస్, యూస్ఫుల్ వీడియోస్ ఉంటాయి. నెక్స్ట్ ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అండ్ వీడియో ఎండింగ్లో మన ప్లేలిస్ట్ డిస్ప్లే అవుతుందండి, చూసుకొని మీకు కావాల్సిన వీడియోస్ని చెక్అవుట్ చేసుకోండి. అండ్ ఇంకా మీకు ఏమన్నా ఫీడ్బ్యాక్ ఇవ్వాలనిపిస్తే కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా తెలియజేయండి. ఓకేనా? Thank you for watching.